హజరత్ కాలే మస్తాన్ షా వలీ
గుంటూరులో హజరత్ కాలే మస్తాన్ షా వలీ బాబా గారి ఉరుసు మహోత్సవం.
గంధోత్సవం నిన్న రాత్రి బయలుదేరి ఈరోజు సుమారు ఏడు గంటలకు బాబా గారి దర్గాకి చేరుకొని ఆ గంధాన్ని రాష్ట్ర నలుమూల నుండి వచ్చిన పీఠాధిపతులు అందరూ కూడా సలామీ పాడి ఫాతిహా చేసి ఆ గంధాన్ని సమర్పించడం జరిగింది. ఆ బాబా గారికి సమర్పించిన తదనంతరం ఆ గంధాన్ని భక్తులందరికీ కూడా ఎంతో శ్రమనోర్చి రాష్ట్ర నలుమూల నుండి, దేశ నలుమూల నుండి కూడా విచ్చేసిన భక్త మహాశయులందరికీ కూడా ఆ పవిత్రమైన బాబా గారి గంధాన్ని పంచడం జరిగింది. ఆ గంధాన్ని స్వీకరించిన భక్తులు ఎంతో ఆనందం ఆనంద భూతులయ్యారు. నభూతో నభవిష్యత్తులాగా అసలు ఒక షహన్షా, గుంటూరు కా షహన్షా, ఒక రాజు స్వారీ చేసి ఎలా వస్తారో అలా వచ్చారు ఈరోజు బాబా గారు గంధోత్సవం. ఈ గంధం అయిపోయినాక బాబా గారికి దీపారాధన సమర్పించడం జరిగింది, వెలిగించడం జరిగింది. ఈరోజు కవాలి
కార్యక్రమం
కవాలి పాటలు పాడటం జరుగుతుంది.
ఇలా అన్నదానం
ఈరోజు సుమారు సుమారు ముప్పై వేల పైచీలకు ఉదయం నుండి ఇప్పటి వరకు భోంచేసి బాబాగారి అన్న సంతర్పణ కార్యక్రమంలో పాల్పంచుకొని బాబాగారి ఆ అన్నాన్ని స్వీకరించడం జరిగింది. ముప్పై వేల పైచీలకు ఇంకా జరుగుతుంది. ఒకసారి ఆ అన్నదానాన్ని కూడా చూ చూడండి.